Hi friends, నేను మీ rvprasad, మీరు చూస్తున్నారు rvprasad tech channel. Friends, ఈరోజు మన వీడియోలో మన అకౌంట్కి ఏమైనా లోన్స్ ఉన్నట్లయితే, పర్సనల్ లోన్ కానీ గోల్డ్ లోన్ కానీ ఇంకా ఏమైనా ఇతరత్ర లోన్స్ ఉన్నట్లయితే ఆ లోన్కు సంబంధించినటువంటి పేమెంట్ అనేది రీపేమెంట్ ఎలా చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్గా ఇంట్రెస్ట్ పే చేయాలనుకుంటారు కొంతమంది మంత్లీ మంత్లీ, లేదంటే కొంతమంది సమ్ అమౌంట్ వచ్చినప్పుడు ఆ లోన్ అకౌంట్లోకి అమౌంట్ వేయాలనుకుంటారు. ఈ యొక్క అమౌంట్ అనేది మన యొక్క సేవింగ్ అకౌంట్ నుంచి ఈ యొక్క లోన్ అకౌంట్లోకి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది అనమాట. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అండ్ హెల్ప్ఫుల్ అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ కూడా యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మన ఛానల్లో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో అప్లోడ్ అయితే మీకు నోటిఫికేషన్ తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మీరు మీ యొక్క SBI YONO app అనేది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క ఎంపిన్ ఇచ్చి దీన్ని లాగిన్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను ఎంపిన్ ఇచ్చి లాగిన్ అయితే అవుతున్నా. ఇలా లాగిన్ అయిన తర్వాత దీని యొక్క ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అయిపోతుంది కదా. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ పేమెంట్ అండ్ ట్రాన్స్ఫర్ లో ఫండ్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయాలన్నమాట. దీన్ని క్లిక్ చేసిన తర్వాత కొంచెం ఇలా స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఇక్కడ send money own oblique other account అని చెప్పేసి కనిపిస్తుంది చూడండి, దీని మీద క్లిక్ చేయాలన్నమాట. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ట్రాన్స్ఫర్ టు సెల్ఫ్ అకౌంట్స్, తర్వాత ట్రాన్స్ఫర్ టు అదర్ పేయి అని చెప్పేసి రెండు ఆప్షన్లు అయితే కనిపిస్తున్నాయి అనమాట. వేరే వారికి ఎవరికైనా అమౌంట్ మనం ట్రాన్స్ఫర్ చేయాలంటే కింది మనం సెలెక్ట్ చేసుకోవాలి. లేదు మన యొక్క సెల్ఫ్ అకౌంట్స్కే మనం ట్రాన్స్ఫర్ చేయాలి. సెల్ఫ్ అకౌంట్స్ అంటే మన దగ్గర గోల్డ్ లోన్ కానీ ఇంకా ఏమైనా మనకు SBI అకౌంట్లో 2-3 అకౌంట్లు ఉన్నట్లయితే వాటికి కానీ ఇక్కడ నుంచి మనం సెల్ఫ్ అకౌంట్స్ ద్వారా అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సెల్ఫ్ అకౌంట్స్ ద్వారానే మనం మన యొక్క గోల్డ్ లోన్ కానీ పర్సనల్ లోన్ కూడా అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్గా చూసినట్లయితే ట్రాన్స్ఫర్ టు సెల్ఫ్ అకౌంట్స్ కింద వ్యూ మోర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలన్నమాట. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, other loan accounts, saving accounts రెండు ఆప్షన్లు మనకు కనిపిస్తున్నాయి. అంటే అదర్ లోన్ అకౌంట్స్ అంటే దాంట్లో అదర్ లోన్స్ లో పర్సనల్ లోన్ ఉండొచ్చు, గోల్డ్ లోన్ ఉండొచ్చు, ఇంకా ఏమైనా వేరే లోన్స్ కూడా ఉండొచ్చు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా చూసినట్లయితే ఇక్కడ నేను ఒక లోన్ అకౌంట్ ను సెలెక్ట్ చేస్తున్నా, దీని మీద క్లిక్ చేయాలి. ఈ యొక్క అకౌంట్ వచ్చేసి నాది గోల్డ్ లోన్ అకౌంట్ అనమాట. ఈ యొక్క గోల్డ్ లోన్ అకౌంట్ లోకి నేను కొంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నా. నేను ఇప్పుడు వీడియో పర్పస్ మీద చేస్తున్నా. మీరు కావాలనుకుంటే మొత్తం అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, లేదంటే మీ దగ్గర 10,000, 20,000, 50,000, 1 lakh అలా ఉన్నట్లయితే ఆ లోన్కు సంబంధించినటువంటి అమౌంట్ ప్రకారం మీరు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇప్పుడు 100 రూపీస్ మాత్రమే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, ఓన్లీ వీడియో పర్పస్ మీద చేస్తున్నా. సింపుల్గా డన్ మీద క్లిక్ చేసి ఇక్కడ పర్పస్ రికమెండెడ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ loan repayment అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత పేయింగ్ ఫ్రమ్, మీరు ఏ అకౌంట్ నుంచి డెబిట్ అవ్వాలనుకుంటున్నారు అని చెప్పేసి దీని మీద క్లిక్ చేయాలి. ఒకవేళ మీ దగ్గర 2-3 అకౌంట్స్ ఉన్నట్లయితే మీరు ఏ అకౌంట్ నుంచి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఈ అకౌంట్ నుంచి అమౌంట్ అనేది డెబిట్ కావాలనుకుంటున్నా, అందుకోసం చెప్పేసి నేను ఈ అకౌంట్ను సెలెక్ట్ చేస్తాను అనమాట. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత సింపుల్గా మనం ఏం చేయాలంటే ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి, ఫ్రమ్ అంటే మన సేవింగ్ అకౌంట్, టు మన gold loan అకౌంట్. అంటే ఈ అకౌంట్ నుంచి మన గోల్డ్ లోన్ అకౌంట్లోకి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. సింపుల్గా కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు ట్రాన్సాక్షన్ అనేది సక్సెస్ఫుల్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూసినట్లయితే మనకు ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ కూడా రావడం అయితే జరిగింది. దీన్ని కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ అయితే అవ్వదు, కానీ దీని ఈ యొక్క ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ మీరు కావాలనుకుంటే సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, డౌన్లోడ్, దీని మీద క్లిక్ చేసి సింపుల్ గా మీరు పీడిఎఫ్ రూపంలో కావాలంటే పీడిఎఫ్ రూపంలో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇమేజ్ రూపంలో కావాలనుకుంటే ఇమేజ్ రూపంలో కూడా దీన్ని మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇమేజ్ మీద క్లిక్ చేస్తున్నా కాబట్టి ఇమేజ్ రూపంలో మనకు గ్యాలరీలోకి ఇది సేవ్ అయి ఉంటుంది అనమాట. డన్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఇలా డన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు మనము ఈ యొక్క అమౌంట్ అనేది మన సేవింగ్ అకౌంట్ నుంచి గోల్డ్ లోన్ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ అనేది చేసినాం అనమాట. ఇలా మనకు ట్రాన్సాక్షన్ హిస్టరీ కూడా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ మనకు లోన్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఈ అకౌంట్ లోకి 100 రూపీస్ వేసాను అనమాట. సింపుల్ గా దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, డిపాజిట్ ట్రాన్స్ఫర్ SBI అంటే ఈ రోజు ఎంత డేటు 23, ఈ రోజు నేను 100 రూపీస్ ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. ఇక్కడ కూడా మనకు షో చేయడం అయితే జరిగింది చూడండి. ఇలాగా మీరు కూడా ఏమైనా కూడా మీ దగ్గర సమ్ అమౌంట్ ఉన్నప్పుడు మీ యొక్క గోల్డ్ లోన్ లో కానీ పర్సనల్ లోన్ లో కానీ ఇంకా ఏమైనా ఇతరత్ర లోన్స్ ఉన్నట్లయితే ఆ లోన్ లేకి మీ యొక్క సేవింగ్ అకౌంట్ నుంచి ఈజీగా ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో గురించి నాకు చాలా మంది కామెంట్ చేశారు, గోల్డ్ లోన్ లో కానీ పర్సనల్ లోన్ లో కానీ మనం అమౌంట్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, రీపేమెంట్ ఎలా చేయాలి, దాని గురించి చెప్పమని. అందుకోసం చెప్పేసి పర్టికులర్ గా ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అండ్ హెల్ప్ఫుల్ అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ video me friends and family members కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.